ఒక నలుగురు ఐదుగురు తో హోటల్లో భోజనం చేసాము. కానీ ఆ తర్వాత మాత్రం స్టేజ్ మీద పుస్తకాన్ని ఆవిష్కరణ కూడా జరిపించారు వీర్రాజు గారు. ఇది ప్రత్యేకంగా వేసినది కదా అని శంకరం గారు పట్టుబట్టి అది ఆవిష్కరణ జరిగిన సందర్భం.
హ్మ్.
ఆ తర్వాత ఎప్పుడు మళ్ళీ బర్త్డే సందర్భంగా ఎప్పుడు చేసుకోలేదు. కానీ ఈసారి ప్రత్యేకించి డిసెంబర్లో వీర్రాజు గారి ఫాంట్ ఒకటి రిలీజ్ చేసాం.
అవును.
అదే సందర్భంగా నా పుస్తకం కూడా స్టేజ్ మీద ఆవిష్కరణ జరుపుకున్నాం ఈ పుస్తకాన్ని.
హ్మ్.
అది
మాట్లాడటానికి ఓ మనిషి కావాలి. ఇవాళ అతను కరువయ్యాడు కదా, మాట్లాడటానికి ఓ మనిషి, అరవటానికి ఓ మనిషి ఉంటాడు, తిట్టడానికి ఓ మనిషి ఉంటాడు, విమర్శించడానికి ఓ మనిషి ఉంటాడు,
హ్మ్.
కరవడానికి ఒక మనిషి ఉంటారు, కానీ మాట్లాడడానికి ఒక మనుషులు కరువైపోయిన రోజులు.
కరవడానికి ఓ మనిషి ఉంటాడు, కానీ మాట్లాడటానికి ఓ మనిషి కావాలి.
అది కూడా మాట్లాడితే ఫోన్లోనే మాట, మనిషి కనబడకుండా
అంతే. అవును.
మాట్లాడడం అవుతుంది. దీంతో రాసినది అంతకుముందు దీని తర్వాత మరో పుస్తకం వచ్చింది, నా ఆకాశం నాదే అని తొమ్మిదో కవితా సంపుటి వచ్చింది.
హ్మ్.
దాని తర్వాత వచ్చినది ఇది
మాట్లాడటానికి మనిషి కావాలి.
మాట్లాడడానికి మనిషి పద్దెనిమిదిలో అనుకుంటాను, అదే నా ఆకాశం నాదే వచ్చింది. మళ్ళీ ఆరేడేళ్ళకి తర్వాత ఇది వేసాను. దీని తర్వాత మళ్ళీ ఇది వీర్రాజు గారి ఫాంట్ రిలీజ్ చేసాము.
రెండు చిత్రాలు
ఆ ఫాంట్ తోటి ఈ పుస్తకాన్ని వేశాను. నా మీద వచ్చిన వ్యాసాలన్నిటితోటి ఈ పుస్తకం వేసుకున్నాను.
హ్మ్.
నా పుస్తకాలు మొదటి పుస్తకం దగ్గర నుంచి నా కథల పుస్తకానికి మధురాంతకం గారు రాశారు,
దీంట్లో
హుహు.
ముందు మాట.
ముందు మాట రాశారు మధురాంతకం రాజారాం గారు.
హ్మ్.
మధురాంతకం రాజారాం గారితో కూడా మాకు ఫ్యామిలీ ఫ్రెండే ఆయన. హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా సరే మా ఇంట్లో దిగేవారు. మా అక్కే పి సరళాదేవి రచయిత్రి,
హ్మ్.
శ్రీదేవి రంగనాయకమ్మ వాళ్ళ సమకాలీనురాలు.
హుహు.
తెలుగు స్వతంత్రంలో చాలా విపరీతంగా కథలు రాసింది.
హ్మ్.
మా అక్కి కూడా మూడు కథల పుస్తకాలు వచ్చాయి. సామెత మీద ఒక పుస్తకం రాసింది, మొత్తం తెలుగు సామెతలని.
ఇప్పుడు తెప్పించుకో.
తెలుగు కుటుంబంలో ఆయన దగ్గర ఉందన్నారు, ఉంది కదా, రాశారు. ఆ తర్వాత రెండు నవలికలు కూడా రాసింది మా అక్కయ్య. మా పి సరళాదేవి గారు పెళ్ళైన కొత్తలో, నేను నాకు ఊహ తెలియక ముందే మా అక్కకి పెళ్ళి అయిపోయింది.
హ్మ్.
పెళ్ళైన తర్వాత పుంగనూరులో కొంతకాలం ఉన్నారు.
హుహు.
అప్పుడు మధురాంతకం రాజారాం గారితో బాగా పరిచయం.
ఓ పరిచయం.
ఎం రాజేంద్ర తెలుసా మీకు? M Rajendra,
A A Rajendra, India
India Today.
M Rajendra India టుడేలో
Today, India Today, A Rajendra.
M Rajendra, ఏనా
ఏ కాదు, ఎమ్ అమ్మాయి
ఎమ్మా?
ఎం రాజేంద్ర, అవును.
రాజేంద్ర, ఎం రాజేంద్ర రాజేంద్ర గారు మా అక్కయ్యని అక్క అక్క అనేవాళ్ళు అనమాట.
హ్మ్. పరిచయం నాకు కూడా. హ్మ్.
అంత అంత స్నేహంగా ఉండేవారు.
అయితే నాకు సాహిత్యంలోకి రప్పించింది, మొట్టమొదటి అడుగులేయించింది మా అక్కయ్యే.
హ్మ్.
తను పెళ్ళైపోయి వెళ్ళిపోవడంతో వెళ్ళిపోయి, నేను అప్పటికి ఇంకా చిన్నపిల్లని, ఇంకా అక్షరాలు దిద్దుకోవడం కూడా రాదు. అటువంటప్పుడు సోవియట్ యూనియన్ వాళ్ళవి తెలుగు పుస్తకాలు, పిల్లల పుస్తకాలు వచ్చేవి కదా, ఆ పుస్తకాలు ప్రతిసారి నేను వచ్చినప్పుడల్లా నాకు ఇచ్చేది.
అవును. అవును.
ఇవ్వడంతో అవి అక్షరాలు కూడబలుక్కొని కథ చదువుకోవడం. కొన్నిటి కథ కూడా ఉండేది కాదు, ఉట్టి బొమ్మలే ఉండే సోవియట్ ల్యాండ్ బుక్స్ ఉన్నాయా?
అవును. నా దగ్గర ఉన్నాయమ్మా ఇంకా.
అది ఊహించుకొని కథ ఊహించుకోవడం అలా అలా అది.
ఆ!
అంతేకాకుండా అందులో బొమ్మలు చాలా అందంగా ఉండేవి. ఆ బొమ్మలన్నీ వేసేదాన్ని నేను, విపరీతంగా బొమ్మలు వేసేదాన్ని ఒకప్పుడు.
అవును. హ్మ్.
బాపు బొమ్మలు చూసి అట్లాగే వేసేసేదాన్ని.
కాపీ.
అలా సాహిత్యంలోకి వచ్చాను. మా అక్కయ్య వల్ల సాహిత్యంలోకి వచ్చాను. ఆ తర్వాత మా అన్నయ్య కొడవంటి కాశీపతిరావు, అతను కూడా కథకుడు. రావిశాస్త్రి గారికి ఏకలవ్య శిష్యుడు అతను.
హుహు.
విజయనగరం అనమాట. నా నేను పుట్టింది విజయనగరం, అక్కడే డిగ్రీ వరకు చదివాను.
హ్మ్.
అయితే మా అన్నయ్య రావిశాస్త్రి గారి పుస్తకాలు, వీణ వీణాదేవి పుస్తకాలు, మళ్ళీ కారా మాస్టర్ పుస్తకాలు, ఇవన్నీ కలెక్ట్ చేసేవాడు బాగా. అప్పుడు ఇంకా అవి చదవడం మొదలుపెట్టాను. అవి చదివినప్పుడు నా ఆలోచనలు కొంచెం మారాయి.
హ్మ్.
అంతవరకు రాసిన చదివినవి మామూలుగా అన్ని పుస్తక చదివేదాన్ని, పుస్తకాలన్నీ కథల పుస్తకాలు చదివేదాన్ని. తర్వాత కవిత్వం చదవడం అలవాటైంది. ఆ రకంగా అన్నీ చదువుతున్నా నాలో ఒక కొత్త చూపు తీసుకొచ్చినవి మాత్రం మా చిన్నన్నయ్య కలెక్ట్ చేసిన రావిశాస్త్రి గారి పుస్తకాలు, ఈ మీనాదేవి పుస్తకాలు, ఇవి చదవడం వల్ల నా చూపు మారింది అక్కడ.
హుహు. అదే.
ఆ తర్వాత డిగ్రీ అక్కడ చదువుతుండగానే ఇంకోటి నాకు కవిత్వం మీద మొట్టమొదటి ఇంట్రెస్ట్ కలిగినది మా అక్కయ్య దగ్గర ఒక వన్ ఇయర్ నేను ఉన్నాను చదువు మానేసి.
హుహు.
చదువు అంటే పరిస్థితుల వల్ల చదువు మానేయవలసి వచ్చింది. నా చిన్నతనంలోనే చాలా మా నాన్నగారు పోవడంతో నిరాధారంగా అయిపోయాం మేము. ఆ టైంలోని నేను ఆరో క్లాస్ చదువుతున్నాను, నన్ను చదువు మానిపించేశారు.
హ్మ్.
సాధారణంగా ఏదైనా ఇబ్బందులు వస్తే ఆడపిల్లలు చదువే కదా ఆపేస్తారు.
అవును.
కరెక్ట్. కరెక్ట్.
అవును.
ఆ రకంగా నాది మా అక్కది కూడా చదువు ఆపించేశారు.
అవును.
నేను ఆరో తరగతి మానేసి అప్పుడు ఇక పుస్తకాలే, పుస్తకాలు చదవడం, చందమామలు చదవడం. ఆరో క్లాస్ అంటే అప్పుడు ఇంకా చిన్నపిల్లని. మా అన్నయ్య అన్నీ ఏవో పుస్తకాలు తెస్తే అవి చదివేదాన్ని, బొమ్మలు వేసుకునేదాన్ని, పాటలు పాడుకునేదాన్ని, అలా గడిచిపోయింది. ఆ తర్వాత మళ్ళీ రెండేళ్ళు చదివాను. ఎయిత్ క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ చదువు మానేవలసి వచ్చింది కుటుంబ పరిస్థితుల వల్ల.
హ్మ్.
ఓ.
వన్ ఇయర్ మా అక్క ఇంట్లో ఉండిపోయాను.
మీరు రెండు సార్లు మానేసి డబుల్ పీజీ చేశారు.
అదే కసి, చదవాలనే కసి, డిగ్రీలు సంపాదించాలని.
కసి.
విన్నారు ఇది విషయరా? రెండు సార్లు చదువు మానేశారు, డబుల్ బిజీ అయిపోయింది.
ఉమ్, అది మిస్ అయ్యి అందుకే.
ఆ! మా అక్క దగ్గర ఉన్నప్పుడు ఇంకా చదువు లేదు, ఏమీ లేదు. మా అక్కమ్మ లైబ్రరీకి పంపించి పుస్తకాలు తెమ్మనేది. మా అక్క ఇంట్లో మంచి లైబ్రరీ ఉండేది. ఆహ్, తెలుగు స్వతంత్రులన్నీ బైండ్ చేసి పుస్తకాలుండేవి.
హ్మ్.
ఆహ్, అన్ని రకాల పుస్తకాలు ఉండేవి. ఏ ఈయన ఎవరు, మధురాంతకం రాజారాం గారు గానీ, ఇలా రచయితలు ఎవరన్నా అటువైపు వస్తే వాళ్ళు ఉండేది. అప్పుడేమో మా.